నూతన మద్యం విధానంపై సీఎంతో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, మంత్రివర్గ ఉపసంఘంలో ఏ ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
అంటే ప్రత్యేకించి రాష్ట్రంలో కొత్త మద్యం విధానం అంశం పైన, దాని అమలుకి తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఈ మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. ముఖ్యమంత్రి ప్రస్తుతం వారి అభిప్రాయాలని తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘంలో వివిధ రాష్ట్రాల నుంచి అధ్యయనం చేసి తీసుకొచ్చినటువంటి అధికారుల నివేదికలపై కూడా చర్చించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి అంశాలపైన ప్రధానంగా మంత్రివర్గ ఉపసంఘం ముఖ్యమంత్రికి వివరించింది. అలాగే వివిధ రాష్ట్రాల నుంచి ఆరు రాష్ట్రాల నుంచి అధ్యయనం చేసి తీసుకొచ్చినటువంటి నివేదికలపైన ఉన్నతాధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ముఖ్యమంత్రికి ఇచ్చారు. అయితే ఈ అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నూతన మద్య విధానం అమల్లోకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే రేపు కేబినెట్ సమావేశంలో కూడా ఈ మద్య విధానం, కొత్త మద్య విధానం పైన చర్చించి కేబినెట్ సమ్మతి అనంతరం కొత్త మద్య విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. ఎల్లుండి ఈ మద్యం విధానానికి సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపైన ప్రధానంగా ప్రస్తుతం మంత్రులు మంత్రివర్గ ఉపసంఘం నుంచి ఈ వివరాలు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి తదుపరి దీంట్లో చేపట్టాల్సిన మార్పు చేర్పులు, అలాగే తదుపరి కార్యాచరణ పైన కూడా ముఖ్యమంత్రి చర్చిస్తున్నట్టు మనకి సమాచారం అందుతుంది. ఎల్లుండి దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండే అవకాశం ఉంది. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం విధానం అమల్లోకి తీసుకోవాల్సినటువంటి అంశం పైన ముఖ్యమంత్రి ప్రధానంగా చర్చిస్తున్నారు. అలాగే నాణ్యమైనటువంటి మద్యాన్ని రాష్ట్రంలో పంపిణీ రాష్ట్రంలో ఉండాలి, సరఫరా చేయాలన్న దానిపైన మద్యంలో మద్యం విక్రయాలు జరగాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. అలాగే తక్కువ ధరకి సంబంధించినటువంటి ధరకు సంబంధించినటువంటి అంశంపై కూడా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు ధనుంజయ్.